ఏం గౌడ్ సాబ్, ఆ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు? ఆడా
లాస్ట్ ఆయన పేరు,
ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా.
ఆయన పేరేంటి?
గౌడ్ సాబ్, నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య లక్ష్మయ్య లక్ష్మయ్య.
లక్ష్మేనా?
ఆ,
మంచిది మంచిది లక్ష్మి, సంతోషం.
ఆ,
చెప్పు, నీ పేరు నీ పేరు ఏం పేరు?
చెప్పనా? లక్ష్మయ్య సార్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నీ పేరు లక్ష్మి. ఆ ఎల్లో టీ షర్ట్ ఆయన పేరు ఏం పేరు?
కృష్ణ.
అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు,
లాస్ట్ లాస్ట్ పసుపు పసుపు పసుపు.
నీ పేరేనే?
పసుపు పచ్చ ఉంది కదా. ఏం గౌడ్ సాబ్, ఆ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు? ఆడా
లాస్ట్ ఆయన పేరు,
ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా.
ఆయన పేరేంటి?
గౌడ్ సాబ్, నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య లక్ష్మయ్య లక్ష్మయ్య.
లక్ష్మేనా?
ఆ,
మంచిది మంచిది లక్ష్మి, సంతోషం.
ఆ,
చెప్పు, నీ పేరు నీ పేరు ఏం పేరు?
చెప్పనా? లక్ష్మయ్య సార్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నీ పేరు లక్ష్మి. ఆ ఎల్లో టీ షర్ట్ ఆయన పేరు ఏం పేరు?
కృష్ణ.
అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు,
లాస్ట్ లాస్ట్ పసుపు పసుపు పసుపు.
నీ పేరేనే?
పసుపు పచ్చ ఉంది కదా.